మందారమూలే మదనాభిరామం బింబాధర పూరిత వేణునాదం గోగోప గోపీ జనమధ్య సంస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఎన్ని కోట్ల జన్మలెత్తినా భాగవతం వినకపోతే మనకు మోక్షం కలగదు. ఆ జన్మ పరంపరలో ఒక్కసారి భాగవతం వింటే చాలు, ఆ విన్న వ్యక్తికి మోక్షం మాత్రం తథ్యం. మనకు భాగవతం మొత్తం కూడా వినడానికి సమయం లేదు అంటే భాగవతంలో దశమస్కందం శ్రీకృష్ణ లీలలు మాత్రం వింటే చాలు. ఈ భాగవతంలో శ్రీకృష్ణ లీలలను శుకమహర్షి అద్భుతంగా వర్ణించారు. ఈ శుకమహర్షి అనుభవించిన దానికంటే ఒక మెట్టు పైకెక్కి అనుభవించిన వారు కృష్ణ కర్ణామృతుల వారు, అంటే లీలాశుకుల వారు. లీలాశుకుల వారు కృష్ణుడి యొక్క లీలలను శ్రీకృష్ణ కర్ణామృతం అన్న పేరిట అద్భుతంగా కృష్ణ లీలలను వర్ణించి ఉన్నారు. ఆ కృష్ణ లీలలు వింటే చాలు. అందులో ఆయన అంటారు, ఓ కృష్ణ, నన్ను కాపాడు, నేను కష్టపడుతున్నది నీకు కనబడలేదా, నేను ఆర్తనాదంతో పిలుస్తున్నది నీకు వినబడలేదా అంటూ ఒక కీర్తన చేశారు. ఈయన చేసింది మన కోసమే. మన జీవితంలో కొంతమంది కష్టం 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 అంటూ జీవితాంతం ఏడుస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం లీలాశుకుల వారు ఈ అద్భుతమైన శ్లోకాన్ని అందించారు. అందులో అంటారు, కృష్ణ, నేను ఇక్కడ కష్టపడుతూ ఆర్తనాదం చేస్తూ నిన్ను ప్రార్థన చేస్తున్నది నీకు వినబడలేదా కృష్ణ? నన్ను కాపాడు కాపాడు అని ఒక్క క్షణం కూడా వ్యవధి లేకుండా నేను పిలుస్తున్న ఈ పిలుపు నీ చెవిలో పడలేదా కృష్ణ అంటూ పరిపాలయానాః కృపాలయా అసకృజ్జల్పితం హరే. కృష్ణ, నన్ను కాపాడు, నన్ను రక్షించు. అసలు నీ స్వభావం ఏంటి? సముద్రం ఎంతటి లోతుగా ఉంటుందో అంతటి లోతైన కరుణ కలిగిన వాడు, సముద్రం వంటి కరుణ కలిగిన వాడు నీవు. నేను ఇంత కష్టంలో ఏడుస్తూ నన్ను కాపాడు కాపాడు అని పిలుస్తూ ఉంటే నీకు వినబడలేదా కృష్ణ? నేను అసలు కొంచెం కూడా వ్యవధి లేకుండా నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను కాపాడు కాపాడు అంటూ. అసకృజ్జల్పితం, ఇంతగా నిన్ను పిలుస్తూ ఉంటే నీ చెవిలో నా మాటలు, నా బాధ, నా ఆర్తనాదం నీకు వినబడలేదా కృష్ణ? అసలు నేనేమైనా నీకు దూర బంధువునా? నీకు తెలియని వాడినా? అసలు నేను నీకు దగ్గర బంధువు కదా. ఆత్మబంధవ నీకు నేను ఆత్మబంధుడివి, నీవు నాలోనే ఉన్న ఆత్మ కాబట్టి నేను నీకు దగ్గర బంధువు. కాబట్టి కృష్ణ నన్ను కాపాడు, నేనేమి దూర బంధువు కాదు, నీకు తెలియని వాడిని కాను, నీకు బాగా తెలిసిన వాడినే, నీకు ఆత్మ బంధువు, నన్ను కాపాడు కృష్ణ అంటూ పాడుతూ అప్పుడు లీలాశుకుల వారికి ఒక ఆలోచన వచ్చింది. కృష్ణ, నాకు అర్థమైంది, నేను పిలుస్తున్న ఈ పిలుపు, నేను ఏడుస్తున్న ఈ ఆర్తనాదం నీ చెవిలో ఎందుకు పడలేదు అంటే, కృష్ణ నేను ఎలా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా నన్ను రక్షించు రక్షించు అని నిరంతరము నిన్ను పిలుస్తూ ఉన్నానో అలా నువ్వు కూడా నిరంతరం ఆపకుండా వేణునాదం చేస్తూ ఉన్నావు. ఆ వేణునాదం చేయడంలో, ఆ వేణునాద శబ్దంలో నేను పిలుస్తున్న నా ఆర్తనాదం నీ చెవిలో పడలేదు కృష్ణ. సరే, నువ్వు ఎంత వేణునాదం చేసినా కూడా వేణునాదంలో ఒక చరణాన్ని పూర్తి చేసి మరొక చరణాన్ని అందుకునే సమయంలో మధ్యలో కొంత వ్యవధి ఉంటుంది కదా, ఆ వ్యవధిలో కూడా నా యొక్క ఆర్తనాదం నీ చెవిలో పడలేదు కృష్ణ. నీవు అలా ఒక చరణం ముగిసిన తర్వాత మరొక చరణాన్ని అందుకునే లోపల ఆ చిన్న సమయంలో, ఆ చిన్న వ్యవధిలో నా ఆర్తనాదాన్ని విను కృష్ణ, ఆ ఆర్తనాదం నీకు వినబడలేదా కృష్ణ అని మురళీ మృదుల స్వనాంతరే విభుః ఆకర్ణయిత కథానునః అంటూ కృష్ణ నన్ను కాపాడు, నాకు నీవు తప్ప నాకు ఎవరు దిక్కు కృష్ణ, నీవే నాకు దిక్కు, నాకు ఎవ్వరూ తెలియదు, నాకు ఆప్తులు ఎవరు లేదు, నాకు బంధువులు ఎవరు లేదు, నీవు తప్ప నాకు బంధువు ఎవరు లేదు, నన్ను రక్షించాలంటే నువ్వే రక్షించాలి, నువ్వు కానీ నన్ను రక్షించకపోతే నేను వెళ్ళి సముద్రంలో దూకాల్సిందే, నన్ను రక్షించేవారు వేరే వారు ఎవ్వరు లేదు కృష్ణ, నువ్వే నన్ను రక్షించాలి అంటూ మాధవ గోవింద మధుసూదనానంద మయి దయాం కురో హరే మాధవ గోవింద మధుసూదనానంద మయి దయాం కురో హరే బోధరూప యతి నో పురుషాయే దయా వార్దిరేవ గతిర్మే గోపాల మాధవ గోవింద మధుసూదనానంద మయి దయాం కూరో హరే. హే మాధవ, గోవింద, మధుసూదన, నన్ను కాపాడు. నేనెక్కడో ఒక మూలలో కూర్చొని నన్ను కాపాడు కాపాడు అని ఆర్తనాదం చేస్తున్నాను కృష్ణ. నువ్వో ఈ చరాచర బ్రహ్మాండాలను సృష్టించిన వాడివి. అనేక కోటి బ్రహ్మాండాలను సృష్టించిన నీవు ఏ బ్రహ్మాండంలో ఉన్నావో నాకు తెలియదు. నేను ఒక చిన్న బ్రహ్మాండంలో, ఈ భూమిపైన ఈ చిన్న గ్రామంలో, ఒక చిన్న ఇంట్లో ఒక మూలన కూర్చొని నన్ను రక్షించు రక్షించు అని విలపిస్తున్న ఈ విలపన నీకు వినబడలేదా కృష్ణ అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నీకు అన్ని సమస్తము తెలుసు, ఎక్కడ ఏం జరిగినా నీకు తెలుసు కృష్ణ, కాబట్టి నన్ను వచ్చి కాపాడు. అలా అంటూ ఉండగా లీలాశుకుల వారికి మరొక అనుభవం కలుగుతూ ఉంది. కృష్ణ, నువ్వు ఇలా అనుకుంటున్నావేమో, నేనెందుకు నిన్ను రక్షించాలి? నువ్వు చేయకూడని పాపాలన్నీ కూడా చేసి దోషభూయిష్టమైన జీవితాన్ని అనుభవించి శాస్త్రం ఏది చెబితే దాన్ని చేయకుండా శాస్త్ర విరుద్ధమైన పనులన్నీ చేసి ఇలా పాపాత్ముడుగా వచ్చి నా ఎదుట నిలబడి నన్ను రక్షించు కృష్ణ రక్షించు కృష్ణ అని అంటే నేనెందుకు రక్షించాలి నిన్ను అని అంటావేమో కృష్ణ, నువ్వు అలా అనకూడదు. నువ్వెందుకు అలా అనకూడదో తెలుసా? వారు ధర్మ మార్గంలో ఉంటూ ధర్మాన్ని అనుష్ఠిస్తూ పాపాలు చేయకుండా జీవించేవాడిని నువ్వు రక్షించిన అవసరం లేదు కృష్ణ. వారి ధర్మం వారిని రక్షిస్తుంది. మరి నువ్వు ఎవరిని రక్షించాలి అంటే ఇలాంటి పాపాత్ముని రక్షించాలి. పాపాలు చేస్తూ అధర్మమైన జీవనాన్ని కొనసాగిస్తున్న నన్ను రక్షించాలి కృష్ణ అని అంటారు ఈ శుకమహర్షి, అంటే లీలాశుకుల వారు. లీలాశుకుల వారికి లవలేశం కూడా ఈ దోషం లేదు. కానీ ఎందుకు చెబుతున్నారు అంటే ఈ శ్లోకాన్ని మనం చెప్పినట్లయితే మన యొక్క పాపాలను తీసేసి శ్రీకృష్ణుడు మనల్ని అనుగ్రహించడం కోసం లీలాశుకుల వారు ఇలాంటి స్తోత్రాన్ని మనకు అందించారు. అలా కృష్ణ నన్ను రక్షించు, ఈ పాపాత్ముని రక్షించు, ఆ ధర్మాత్ముని రక్షించిన అవసరం నువ్వు నీకు లేదు కృష్ణ అని అంటారు. ఉదాహరణకు ఒక విద్యార్థి బాగా చదువుకొని వందకి వంద మార్కులు తెచ్చుకుంటాడు. అలా వందకి వంద మార్కులు తెచ్చుకున్న విద్యార్థిని చూసి రే నిన్ను పాస్ చేసినాను అని ఒక గురువు చెబితే ఆ గురువుకి ఎలాంటి ప్రత్యేకత లేదు. కానీ ఒక ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడం కూడా కష్టం. ఆ విద్యార్థి ఇరవై మార్కులే తెచ్చుకున్నాడు. అలాంటి విద్యార్థికి ఒక పదహైదు మార్కులు అదనంగా వేసి ఆ విద్యార్థిని పాస్ చేశాడనుకోండి, అప్పుడు ఆ గురువుకి ప్రత్యేకత. అలా కృష్ణ ఎందుకు పనికిరాని ఈ పాపాత్ముని రక్షించు, నీకు కీర్తి వస్తుంది, నన్ను వచ్చి కాపాడు కృష్ణ, నన్ను రక్షించు కృష్ణ అని ఈ శ్లోకంలో లీలాశుకుల వారు అలా అంటూ, కృష్ణ నా గురించి నాకు బాగా తెలుసు, నేను బయటికి ఇలా నామాలు విభూది బొట్టు ధరించినా కూడా లోపల నేను ఎలా ఉన్నానన్నది నాకు తెలుసు.
నేను లోపల ఒకలా బయట ఒకలా నటిస్తూ ఉన్నాను. కృష్ణ, నన్ను అనుగ్రహించు. నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు. నన్ను ఒక ధర్మ మార్గంలో నడిచేవాడిగా నన్ను తీర్చిదిద్దు. ఈ పాపాత్ముణ్ణి రక్షించు అని వేడుకుంటూ, నీవు ఉత్తముల్ని ఎందుకు రక్షిస్తావు? నాలాంటి పాపాత్ముల్ని రక్షించు స్వామి, నీకు కీర్తి వస్తుంది. నీవు ద్రౌపదీదేవిని రక్షించావు, గజేంద్రుని రక్షించావు, ప్రహ్లాదుని రక్షించావు, ధ్రువుణ్ణి అనుగ్రహించావు. వారిని నువ్వు అనుగ్రహించకపోయినా వారి ధర్మ మార్గంతో వారు ఉత్తమ గతిని పొందుతారు. కానీ పాపాత్ముడైన నేను సద్గతిని పొందలేను కృష్ణ, నీవు రక్షిస్తేనే నన్ను, కాబట్టి నన్ను రక్షించు అని వేడుకుంటూ పాంచాలీ వరద ప్రహ్లాదాదీనుత పాంచాలీ వరద ప్రహ్లాదాదీనుత. పాంచాలి వరద, ద్రౌపదికి వరాలు ఇచ్చావు, ద్రౌపదిని రక్షించావు, గజేంద్రుని రక్షించావు, ప్రహ్లాద ధ్రువులను అనుగ్రహించావు కృష్ణ, నన్ను కూడా అనుగ్రహించు అంటూ ఈ లీలాశుకుల వారు ఈ కృష్ణ కర్ణామృతంలో అద్భుతమైన స్తోత్రాన్ని మనకి అందించారు. ఈ స్తోత్రాన్ని మనం ప్రతిరోజు కూడా చదువుతూ పాడుతూ ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టమైనా కూడా మనకు దరి చేరవు. ఒకవేళ కష్టంలో ఉన్నా కూడా ఆ కష్టం నుంచి మనము విముక్తిని పొందవచ్చు అని లీలాశుకుల వారు ఈ కృష్ణ లీలా తరంగిణిలో మనకు ఈ శ్లోకాన్ని మనకు అందించారు. ఇలాంటి శ్రీకృష్ణ లీలలను తరంగాల రూపంలో శ్రీకృష్ణ కర్ణామృతం అన్న పేరిట ఎన్నో శ్లోకాలు రచించారు. నేను రుచికి ఒకటి మాత్రమే మీకు వివరించాను. మీరు గూగుల్లోకి వెళ్ళి శ్రీకృష్ణ కర్ణామృతం అని సెర్చ్ చేస్తే చాలు, మీకు చాలా శ్లోకాలు మీకు లభ్యమవుతాయి. అత్యద్భుతమైన శ్లోకాలు శ్రీకృష్ణ కర్ణామృతంలో. అటువంటి శ్రీకృష్ణ కర్ణామృతాన్ని అందించిన లీలాశుకుల వారి యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ మనందరికీ కూడా అపారమైన కృష్ణ భక్తి కలగాలని ఆ రాధాకృష్ణుల యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.